నమస్తే, సంగీత కిచెన్కి స్వాగతం. బీపీ షుగర్ తగ్గించుకోవాలనుకునేవారు, బరువు తగ్గాలనుకునేవారు ఇలాంటి సలాడ్స్ చేసుకొని తింటే చాలా మంచిది. ఈ సలాడ్ ఎలా చేసుకోవాలో ఇప్పుడు మనం చూద్దాము. ముందుగా ఒక కప్పు తీసుకొని దాంట్లోకి సన్నగా కట్ చేసుకున్న అరకప్పు క్యారెట్ ముక్కలు, ఒక మీడియం సైజు దోసకాయ కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక మీడియం సైజు టమాటో కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. పావు బీట్రూట్ని నేను సన్నంగా కట్ చేసి వేసేసుకున్నాను. కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకోవాలి. 2 పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకొని వేసుకున్నాను. దీంట్లోకి ఒక కప్పు గట్టి పెరుగు తీసుకోవాలి. ఈ పెరుగు వేసుకున్న తర్వాత జీలకర్ర వేయించుకొని బ్లాక్ సాల్ట్తో నేను పొడి చేసి పెట్టుకున్నాను, అది పావు చెంచా వేసుకున్నాను. ఇదంతా ఒకసారి బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఈ ఎండాకాలంలో ప్రొద్దున బ్రేక్ఫాస్ట్కి బదులుగా ఇలాంటి సలాడ్స్ తింటే ఒంటికి చాలా చలవ చేస్తుంది. లేదంటే ఈవినింగ్ టైంలో కూడా తినొచ్చు. ఈ రెసిపీ ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, అంతా కలిపిన తర్వాత ఇలా నేను ప్లేట్లోకి సర్వ్ చేసుకోవడానికి వేసేసుకుంటున్నాను. ఈ నేను చేసిన సలాడు ఫుల్గా తినాలి అనుకుంటే ఒకరు తినొచ్చు, లేదంటే లైట్గా తినాలి అనుకుంటే ఇద్దరికి సరిపోతుంది. పైనుండి చాట్ మసాలా వేసుకొని తింటే చాలా బాగుంటుంది. Thanks for watching video.